ఓం నమః శివాయ. కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణాంతర్గత 30 అధ్యాయములను అప్లోడ్ చేయాలనుకునే కార్యక్రమంలో భాగంగా మీ దాసరాజు సతీష్ కుమార్ Ved SathishTalks YouTube channel ద్వారా నన్ను ఆదరిస్తూ ఉన్నారు. మరింతమంది ప్రోత్సహించి నన్ను ఆదరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. కార్తీక పురాణం 26వ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధన చేయుట. ఈ విధముగా ఆత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదము తెలిసి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేయసాగెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకము తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించువారు ఎవరు లేకపోవుట చేత శ్రీవైకుంఠమునందున్నటువంటి శ్రీ మహావిష్ణువు కడకు వెళ్ళి, ఓ వాసుదేవ, ఓ జగన్నాథ, శరణాగత రక్షక, బిరుందాక్షక, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడును కాను. ముక్కోపిని మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడువు గనుక బ్రాహ్మణుడైన భృగుమహర్షిని నీ యురముపై యథస్థానం పైన తన్నినను సహించుతివి. ఆ కాలి గురుతు నేటికి నీ వక్షస్థలము ఉన్నది గనుక ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను జయింపుచున్నదని దుర్వాసునుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములుగా ప్రార్థించసాగెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు పరమ యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియమైనటువంటి భక్తులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నన్ను చూసిన వారు మూడు లోకముల యందు భయపడకుందురా. నేను త్రిలోకములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందు గోవులు దేవతలకు, బ్రాహ్మణులకు, సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు అనుకూలంగా తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే కదా నేను ఉన్నది అని శ్రీహరి ఇట్లా అనసాగెను. నీవు కారణముగా అంబరీషులను శపించితివి అనవసరముగా. నేను శత్రువుకైనను మనోవాకాయముల యందు కీడు తలపెట్టను. ఈ ప్రపంచమునందు గల ప్రాణి సమానము నా రూపముగానే చూస్తును.
అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండు ఉండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదములోతో తన్నినను అతని ఇంటికి నీవు అతిథివై వచ్చినా కూడా నేను ఒకవేళ రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పి తిని. అతను వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి జలపానము మాత్రమే స్వీకరించెను. అంతచేత అతడు అపరాధము ఏ విధంగా చేసినట్లవుతుంది? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినముల యందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. అది నీకెందుకు తెలియలేకపోయింది? జలపానము ఉనర్చినంత మాత్రాన నా భక్తులను దూషించి నువ్వు శపించితివి, అది సబబు కాదు. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు, కానీ నిన్ను అవమానించుట లేదు కదా. నీవు మండిపడుచున్నను బ్రతిమలాడి నన్ను శాంతింపజేయి చూసి ఎంత బ్రతిమలాడినను నీవు శాంతింపకున్నందుకు నన్ను శరణు వేడు. నేనిప్పుడు రాజు హృదయములో ప్రవేశించి ఉన్నాను. నీ శాప ఫలము 10 జన్మలలో అనుభవించుదు అని పలికిడి వాడిని నేను. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను, కానీ తన దేహము తాను తెలుసుకొన స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి, అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలసిన అక్కరలేదా? ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవించుతూ ఉన్నాను అని శ్రీహరి చెప్పారు. అది ఎటులనగా నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ, చేప జన్మనెత్తి ఉంటుంది. నేను ఈ కల్పమును మనువును రక్షించి నిమిత్తము సోమకుడును రాక్షసును చంపుటకు మత్స్య రూపమునెత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీర సాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేసి ఉంటిరి. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోసితిని కదా. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షులను వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపితిని. ప్రహ్లాదును రక్షించి తిని. బలిచే స్వర్గమును నుండి పారద్రోలబడిన ఇంద్రునునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమును ఎత్తితిని కదా. బలిచక్రవర్తిని పాతాళలోకమునకు తొక్కివేసితిని కదా. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోక కంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడినై నేనే కదా అవతరించినది. మహా అద్భుతంగా ఉంది. ఆ మాటలు పలుకుతూ ఉన్నా అంతర్గతంగా రమించిపోయినట్టు ఆ లీలలు తలుస్తూ ఉంటే రోమాలు గొగ్గురుచుకొని కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి. అంత అద్భుతమైనటువంటిది ఇది. కృష్ణ కృష్ణ. పిదప యదువంశమునకు శ్రీకృష్ణునిగా కలియుగమునకు బుద్ధుడుగాను కలియుగాంతమున విష్ణు చిత్తడును నేను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వారూపుడనై అనగా అశ్వము పైన గదను కత్తినెత్తుకొని నేను అవతరించుదును. పరిభ్రమించుచు బ్రహ్మ దేవునందరూ మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున వచ్చిన 10 జన్మలను ఏ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠలోక ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి పరమ సత్యం. నారాయణ నారాయణ నారాయణ. ఇది ఏ ఒక్కరు చెప్పిన ముఖార విధంగా వచ్చినటువంటి వాక్కులు కాదు. ఇది సాక్షాత్తు శ్రీహరి చెప్పినటువంటి ముఖార విధంగా వచ్చిన పరమసత్యమైనటువంటి వాక్కులు. కార్తీక పురాణం అంతర్గతంగా 26వ అధ్యాయంలో సాక్షాత్తు శ్రీహరి చెప్పిన మాటలు వింటూ ఉన్నా, చదువుతూ ఉన్నా, అవి స్మరించి ఇంకొకరికి చెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే చిన్న తెలివితేటలున్నే నేను ఎల్కేజీ స్టూడెంట్ లాగా ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నది. చాలా చిన్న స్థాయి నాది. అటువంటి వారికి నాకే ఇంత ఆనందం కలుగుతుందంటే మీరందరూ ఎంతో మంచి సత్ప్రయోజనాన్ని భగవంతునికి నిత్య ఆరాధకులుగా, నిత్యం భగవంతుని సేవకులుగా వారి వారి శక్తానుసారం ఈ కార్తీక మాసంలో ఎన్నో వ్రతాలు, నోములు, అర్చనలు, అభిషేకాలు, ఉపవాసాలు, దేవాలయ ప్రదక్షిణలు, ఎన్ని పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నారో. యూట్యూబ్ నా Ved SathishTalks YouTube channel ద్వారా సబ్స్క్రైబర్స్లో ఉన్నటువంటి వాళ్ళు మహానుభావులు ఉన్నారు అందరూ. వాళ్ళకందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరు ఎంత ఆనందం పొందగలుగుదురు? శ్రీహరి చెప్పిన అటువంటి వాక్కులలో అత్యంత ముఖ్యమైన విషయం దశావతారములను కూరించినటువంటి ఈ వివరణను వినినా, చదివినా, పలికినా, ఇంకొకరికి చెప్పినా, మళ్ళీ గుర్తు చేసి చెప్తున్నారు చూడండి ఆఖరిలో, ఇది నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములను హరింపజేసి వైకుంఠ ప్రాప్తములను నొసుగుదును. ఇది ముమ్మాటికి పరమసత్యం అని ఒక్కాణించి మరీ చెబుతున్నారు సాక్షాత్తు శ్రీహరి. ఓం నమః శివాయ. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మహత్యమందలి 26వ రోజున పారాయణము పరిసమాప్తం. ఓం నమః శివాయ. కార్తీక మాసం శుభాకాంక్షలతో నా సబ్స్క్రైబర్స్కు, నా శ్రేయోభిలాషులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములతో కార్తీక మాసం శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. Thank you.